మీరు ఇంతకుముందు ప్రస్తావించారు కాబట్టి కల్వకుంట్ల కవిత గారు వచ్చింది పాపం.
అవును.
ఆమె చాలా బీసీల మీద చాలా
నిజంగా విషయం ఏంటంటే ఒక దొరబిడ్డ గతంలో 33% ఉన్న
దొరబిడ్డకు ఆమెకు బీసీల మీద ప్రేమ ఉన్నది మనకు అర్థమైతలేదు.
ఎవరికి బీసీల మీద ప్రేమ ఉంటుందన్నా?
మనకు చేతనైతలేదు కొట్లాడేందుకు,
అంటే బీసీలకు చేతగాకనే
మనకు బీసీలమైన మనకు దమ్ము లేదు, చేత కాదు, చెవటలం అని చెప్పి మన కోసం కొట్లాడేందుకు కవిత గారు వస్తున్నారు.
అంటే కవిత గారు చెప్తున్నారు, ఇంటర్నల్గా చెప్తున్నారు, మీకు చేత కాదు నేను కొట్లాడుతాను.
అదే కదా ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు ఇప్పుడు బీసీల ఉద్యమాలు ఇప్పుడు మల్లన్న గారు కావచ్చు, ఇప్పుడు ప్రస్తావించుకుంటే ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, మిత్రుడు దాస్ సురేష్ కావచ్చు, ఇంకా అనేక మంది కూడా బీసీ ఉద్యమాలు, బీసీలు అంటే బీసీ ఉద్యమాలు చేస్తే చలో కొద్ది గొప్ప పార్టీలకు అనుసరణ నడిస్తే ఎట్లా నడిచినా బీసీలకు కొద్ది గొప్ప న్యాయం జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే, చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు కల్వకుంట్ల కవిత ఉద్దేశంలో బీసీలలో మేధావులు లేరు, బీసీల గురించి కొట్లాటలు లేరా?
ఎక్కడ నువ్వు బీసీలు దద్దమ్మని చెప్పి కల్వకుంట్ల కవిత చెప్తున్నది కాదు.
అంటే ఇప్పుడు ధర్నా చౌక్ వద్ద ఇక అసలు విషయం అదేనా ఇక?
ఇప్పుడు ఒక దొర ఉంటే బీసీల కోసం ఉద్యమం చేస్తుందంటేనే బీసీలారా మీతోని ఏం చేతనైతే లేదు కాబట్టి మీకోసం కూడా నేనే కొట్లాడుతున్నా
అంటే తండ్రి తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిన నేను బీసీ ఉద్యమాన్ని
అన్నట్టు సంకేతం తీసుకెళ్తుంది, మనకు అర్థమైతలేదు.
అంటే తండ్రి సీఎం అయ్యింది, ఇప్పుడు నేను తెలంగాణకు మళ్ళీ సీఎం అయితే నేనని చెప్తున్నదా ఇంటర్నల్గా?
ఇప్పుడు ఆమె సీఎం అవుతుందా కాదని పక్కన పెడితే బీసీల కోసం కల్వకుంట్ల కవిత గారు ఉద్యమం చేయడం ఏంటిది, దాని అర్థం ఏంటిది?
అదే నాకు అర్థం కాదు మరి.
ఇప్పుడు దానికి అర్థం ఏంటిది?
అవును
బీసీల మీద గతం వేరు, వర్తమానం వేరు.
అవును, గతంలో వీళ్ళే 33% రిజర్వేషన్ 22% కుదించారు.
వర్తమానం చూసుకుంటే వాళ్ళు కుదించిండ్రు.
అవును,
ఇలా బీసీల కోసం ఇప్పుడు ఉద్యమం విషయం తీసుకుంటే గతంలో బీసీలలో చైతన్యం ఉందా లేదా అని పక్కన పెడితే ఇప్పుడు వర్తమానంలో బీసీలు చైతన్యవంతులు అయ్యిండ్రు.
ఓకే, అవును.
బీసీల కోసం కొట్టడానికి బీసీలకు దమ్మున్నది, సత్తా ఉన్నది,
అంటే ఏ విధంగా నష్టపోతున్నారో కొంచెం అవగాహన ఇప్పుడే కలుగుతుంది.
అవగాహన వచ్చింది, కొద్ది గొప్ప మనకు మన వాటెంతో మన హక్కులు కూడా రావాలనే ఆలోచన వచ్చింది.
అవును,
మరి ఈ తరుణంలో కల్వకుంట్ల కవిత గారు కూడా బీసీ ఉద్యమం పేరు మీద వచ్చిండ్రు.
అదే నాకు అర్థం కాని విషయం అదే మరి.
ఇప్పుడు ఇంకా ధర్నా చౌక్, ఎందుకంటే ఇప్పుడు గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ధర్నా చౌక్ రద్దు చేసిండ్రు.
ధర్నా చౌక్
అదే ధర్నా చౌక్లో కల్వకుంట్ల కవిత గారు బీసీల కోసం ఉద్యమం చేస్తారు.
బీసీ నినాదం చేస్తూ ఉన్నారు, ఉద్యమం చేస్తూ.
ఇది కొద్దిగా ఆలోచించాల్సిన అవసరమే.
ఓకే
అసలు ఏదేమైనా సరే కానీ కల్వకుంట్ల కవిత గారిని మనం గొప్పగా చెప్పుకోవాల్సిందే, మన కోసం కొట్లాడుతాను వస్తుంది, మన కోసం త్యాగం చేస్తాను వస్తున్నా గొప్పగా చెప్పుకోవాల్సిందే.
ఓకే.
మరి ఆమె వైపు వస్తున్న బీసీ ఉద్యమకారులు ఇప్పుడు కల్వకుంట్ల కవిత పక్కన అక్క నువ్వు మా కోసం కొట్లాడని చెప్పి ఆమె కాళ్ళకడిపోతున్నారు.
అంటే ఈ బీసీ నినాదం వెనుక నిజంగా కేటీఆర్కును నిజంగా కల్వకుంట్ల కవితకి ఏమైనా గ్యాప్ ఏర్పడిందా, లేకపోతే వీళ్ళు చెరొక దారి ఎంచుకుంటానికి? ఇప్పుడు కేటీఆర్ కూడా ఇక్కడ కూడా బీసీ నినాదం కూడా మాట్లాడిన దాఖలేదు, కేవలం కల్వకుంట్ల కవిత ఎత్తుకోవడానికి కారణం ఏంటిది?
ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు ఎట్లంటే ఆమె ఉనికిని కోల్పోతున్నప్పుడల్లా ఒక ఉద్యమం లావట్టుకుంటుంది.
వీళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ మిస్ అయిందని చెప్పుకోవచ్చా కల్వకుంట్ల కుటుంబంలో?
జాగృతి అన్నది బతుకమ్మని తీసుకొని బజార్లు వేసింది.
అవును. ఇక బతుకమ్మ అంటే నేనే అనే విధంగా.
ఇప్పుడు మనం మాట్లాడుకోవద్దు, బతుకమ్మని తీసుకొని ఒక తెలంగాణ సంస్కృతిలో గొప్ప సంస్కృతి భాగమైనటువంటి బతుకమ్మ సంస్కృతిని ఈ డీజిల్ పెట్టి ఒక సంస్కృతి తీసుకొచ్చింది. అంటే అది తీసుకుంది.
అవును,
దాని తర్వాత మహిళలకు రిజర్వేషన్ కొట్లాడింది.
33% రిజర్వేషను నేను కొట్లాడితే నచ్చిందని చెప్తుంది మరి.
ఇక్కడ ఇది ఇంకొక విషయం చెప్పాలి, ఈ మహిళలకు రిజర్వేషన్ అని చెప్పి కొట్లాడింది అప్పట్లో మన మీటింగ్లు పెట్టింది కదా, ఇక్కడ కరీంనగర్ కూడా పెట్టింది.
అవునవును. ఢిల్లీలో కూడా నిరసన కార్యక్రమం.
కరీంనగర్ పెట్టినప్పుడు కూడా నాకు కూడా పిలుపు వచ్చింది. ఆమె మహిళలకు హక్కుల కోసం కొట్లాడుతున్న సమయంలో, కల్వకుంట్ల కవిత గారు మహిళా హక్కుల కోసం కొట్లాడుతున్న సమయంలో ఇదే జగిత్యాలలో ఈమె పార్టీలోనే, గత బీఆర్ఎస్ పార్టీలో ఈమె మహిళల కోసం కొట్లాడుతున్న సమయంలో ఈమె పార్టీలోనే బోగస్ శ్రావణి గారికి అన్యాయం జరిగింది.
ఓకే.
ఆమె మహిళ కాదా? ఒక పక్క మహిళలకు అన్యాయం చేస్తాం, మళ్ళీ మహిళ కోసం కొట్లాడుతాం.
అవును, వాస్తవం. ఒక పక్క కొట్లాడుతున్నారు మహిళల కోసం.
అంటే కల్వకుంట్ల కవిత గారికి ఇట్లుంటుంది అన్నట్టు.
డబుల్ గేమ్ ఆడుతున్నారు.
ఇప్పుడు బీసీ ఉద్యమం కూడా గట్లనే. ఎందుకంటే ఆమె ఇప్పుడు ఆమెకు స్వేచ్ఛ ఉంది, తెలంగాణ ఉద్యమకారుని బిడ్డ, మళ్ళా వట్టి వట్టి బిడ్డ కాదు.
అవును.
కాబట్టి ఇలా బీసీల కోసం ఇలా కల్వకుంట్ల కవిత వెనుకబోతున్న నా బీసీ సోదరులు అందరూ కూడా మనోళ్ళే. అంటే వాళ్ళు ఏం సంకేతం ఇస్తున్నారంటే, అక్క మాకు తను కొట్లాడైతే లేదు, నువ్వు మా కోసం కొట్లాడని చెప్పి పాపం ఆమె వెనుకపోతుంది.